హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to PSR Vantillu. ఈరోజు నేను ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే షర్బత్తుని ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా మన ఇంట్లోనే సుగంధ వేర్లతోటి చాలా ఫాస్ట్గా ఎలా రెడీ చేసుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాము. షర్బత్ కోసం నేను సుగంధ వేర్లని 100 గ్రాములు తీసుకున్నాను. ఇవి మనకి పచారీ కొట్లల్లో దొరుకుతాయి. ఈ వేర్లలో మట్టి, ఇసుక ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే దానిలోకి వాటర్ని యాడ్ చేసుకొని 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసిన ఈ వేర్లలోకి మనం వాటర్ తాగే గ్లాస్ తోటి 2 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇవి హాఫ్ లీటర్ వాటరు. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆన్ చేసి ఈ నీళ్ళని కొంచెం వేడెక్కనివ్వాలి. ఎక్కువగా వేడెక్కనవసరం లేదు. జస్ట్ అలా బబుల్స్ స్టార్ట్ అవుతున్నాయి, నీళ్లు వేడెక్కినవి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నెని దించి మూత పెట్టి 1 or 2 hours ఈ వేడి నీళ్ళల్లో ఈ వేర్లను నానబెట్టి ఉంచుకోవాలి. ఇలా నానినందువల్ల మనకి తర్వాత వేర్లు త్వరగా ఉడుకుతాయి. ఇప్పుడు వాటర్లోకి వేర్లలో గుణం కూడా వచ్చేస్తూ ఉన్నది. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెని స్టవ్ పైన ఉంచి దానిలోకి ఈ వేర్లని వాటర్తో సహా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇంకొక 2 గ్లాసెస్ వాటర్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఒక 100 గ్రాములు వేర్లకి 1 లీటర్ వాటరు మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఈ మొత్తాన్ని ఉడికించుకోవాలి. ఈ వేర్లు ఉడకటం కూడా మనకి స్టార్ట్ అవుతూ ఉన్నాయి. మనం పోసిన ఈ వాటర్ అంతా 1 లీటరు హాఫ్ లీటర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, హాఫ్ లీటర్ వరకు వచ్చాయి. వేర్లలో ఉన్న గుణమంతా వాటర్లోకి దిగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి గిన్నెను ప్రక్కన ఉంచి వేరొక గిన్నెను తీసుకొని దానిలోకి 1 కిలో పంచదారని యాడ్ చేసుకోవాలి. 100 గ్రాముల వేర్లకి కిలో పంచదార కరెక్ట్గా సరిపోతుంది. మనం వాటర్ తాగే గ్లాస్ తోటి 3 గ్లాసెస్ పంచదార, దానిపైన ఒక స్ట్రైనర్ ఉంచి దాని మీద ఒక పలుచటి కాటన్ క్లాత్ని యాడ్ చేసుకొని ఉడికించుకున్న సుగంధ వేర్ల వాటర్ని దీనిలోకి స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు దానిలో ఉన్న డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా కూడా పోతాయి. ఈ వేర్లని పక్కకు తీసివేసేయాలి. ఇప్పుడు ఒక స్పూన్ తోటి ఈ పంచదార అంతా ఈ వాటర్లోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసింది. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పంచదార కరిగేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. పంచదార కరిగేదాకా కలుపుతూనే ఉండాలి. పంచదార అంతా బాగా కరిగింది. ఇప్పుడు కొంచెం తుకతుక ఉడికితే చాలు, మనకి పాకేమీ అవసరం లేదు. తుకతుక ఉడుకుతుంది. ఒక్కసారి చెక్ చేసుకుందాము. గులాబ్ జామ్ పాకులాగా బంకగా ఉంటే సరిపోతుంది. కరెక్ట్గా రెడీ అయింది. ఈ గిన్నెని స్టవ్ పై నుంచి దించి దానిలోకి ఒక చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నందువల్ల స్వీట్కి మంచి టేస్ట్ వస్తుంది.
ఈ మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక్కసారి చేసి పెట్టుకున్నట్లయితే మనకి సమ్మర్ అంతా కూడా బాగా యూజ్ అవుతుంది. ఈ మొత్తం కలుపుకొని స్టోర్ చేసుకునేది ఎలాగంటే, తడిలేని పొడి గాజు బాటిల్లోకి ఈ డ్రింకుని యాడ్ చేసుకొని నిల్వ ఉంచుకుంటే 6 మంత్స్ పైనే నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే 1 ఇయర్ పైనే నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా కలుపుకోవాలో చూపిస్తాను. ఒక గ్లాసులోకి పావు గ్లాసు ఈ షర్బత్ని యాడ్ చేసుకోవాలి. అలాగే దానిలోకి ఒక హాఫ్ నిమ్మ చెక్కని జ్యూస్ తీసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే దానిలోకి నానబెట్టిన సబ్జా గింజల్ని ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. దానిలోకి సోడాని యాడ్ చేసుకోవాలి. సోడా అవైలబుల్లో లేనప్పుడు కూలింగ్ వాటర్ని యాడ్ చేసుకున్నా కూడా డ్రింక్ బాగుంటుంది. ఎంతో టేస్టీ అయిన సుగంధ క్రష్ రెడీ అయింది. సమ్మర్లో ఈ sugandha drink తాగినందువలన బాడీ డీహైడ్రేషన్ నుంచి తగ్గించి బాడీ చల్లబరుస్తుంది. ఎంతో టేస్టీ అయిన సుగంధ క్రష్ రెడీ అయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.